Praise lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామందు మీకు శుభములు తెలుపుచున్నాను. దేవుని యందు ప్రియులారా, స్వాతంత్ర్యము అనే అంశముపై బైబిల్ క్విజ్. ఫస్ట్, స్వాతంత్ర్యము అనగా ఏమిటి? ఆప్షన్ ఏ దాసత్వము నుండి విమోచన, ఆప్షన్ బి నిర్బంధము నుండి విడుదల, ఆప్షన్ సి చెర నుండి విముక్తి, ఆప్షన్ డి పైవన్నీయు. The right answer is option D పైవన్నీయు. Second, దావీదు నందు అధిక స్వాతంత్ర్యము కలవారు ఎవరు? ఆప్షన్ ఏ యూదావారు, ఆప్షన్ బి కుమారులు, ఆప్షన్ సి ఇశ్రాయేలీయులు, ఆప్షన్ డి దేశజనులు. The right answer is option C ఇశ్రాయేలీయులు. థర్డ్, హెబ్రీయుడైన దాసుడు ఏ సంవత్సరమున
స్వతంత్రుడగును?
ఆప్షన్ ఏ ఐదవ, ఆప్షన్ బి ఏడవ, ఆప్షన్ సి ఒకటవ, ఆప్షన్ డి మూడవ. The right answer is option B ఫోర్త్, స్వతంత్రుడనై పోనొల్లననిన దాసుని చెవిని తలుపు లేదా ద్వారబంధమునొద్ద దేనితో గుచ్చవలెను?
ఏడవ.
ఆప్షన్ ఏ కదురుతో, ఆప్షన్ బి సూదితో, ఆప్షన్ సి ఈటెతో, ఆప్షన్ డి బల్లెముతో. The right answer is option A కదురతో. Fifth, ఎవరు మనలను స్వాతంత్రులుగా చేసెను? ఆప్షన్ ఏ రాజులు, ఆప్షన్ బి కుమారుడు, ఆప్షన్ సి అధిపతులు, ఆప్షన్ డి యుద్ధవీరులు. The right answer is option B కుమారుడు. సిక్స్త్, ప్రభు యొక్క ఏమి ఎక్కడ ఉండునో అక్కడ స్వాతంత్ర్యము నుండును. ఆప్షన్ ఏ మాట, ఆప్షన్ బి ఛాయ, ఆప్షన్ సి ఆత్మ, ఆప్షన్ డి రూపము. The right answer is option C ఆత్మ. సెవెంత్, స్వతంత్రులైయుండి దేనిని కప్పిపుచ్చుకొనుటకు ఆ స్వాతంత్ర్యమును వినియోగపరచకూడదు? ఆప్షన్ ఏ దుర్నీతికి, ఆప్షన్ బి స్వార్థమునకు, ఆప్షన్ సి అవసరతకు, ఆప్షన్ డి దుష్టత్వమునకు. The right answer is option D దుష్టత్వమునకు. Eighth, వేరొకని యొక్క దేనిని బట్టి స్వాతంత్ర్య విషయములో తీర్పు తీర్చబడనేలా? ఆప్షన్ ఏ అభిప్రాయమును, ఆప్షన్ బి మనసాక్షిని, ఆప్షన్ సి ఆలోచనలను, ఆప్షన్ డి హృదయ యోచనను.
The right answer is option B మనసాక్షిని. 10th, మనకు కలిగిన స్వాతంత్ర్యమును బట్టి ఎవరికి అభ్యంతరము కలగకుండా చూచుకొనవలెను? ఆప్షన్ ఏ పొరుగువారికి, ఆప్షన్ బి ఇంటివారికి, ఆప్షన్ సి బలహీనులకు, ఆప్షన్ డి అన్యజనులకు. The right answer is option C బలహీనులకు. Thanks for watching. God bless you.